రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలారా, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు మన బెరపల్లి వెంకటప్పనాయుడు సోదరులారా, ఈ గాలి వదిలేశారు. జంక్షన్, ఆ పేట, అప్పారావుపేట, పోలని, చిన్నకోడూరు, పిన్నింటిపేట గ్రామాల్లో ఇవాళ ప్రచార నిమిత్తం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలారా, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు మన బెరపల్లి వెంకటప్పనాయుడు సోదరులారా, ఈ గాలి వదిలేశారు. ఇవన్నీ మనం గమనించవలసిన అవసరం ఉంది. మూసారు నది నుంచి తాగునీరు ఆ చివరి వరకు అందించాలన్న ఆలోచనతో 15 కోట్ల రూపాయలు మళ్ళీ మంజూరు చేసి ఒంటి మండలం నుంచి ఈ కోస్టల్ బెల్ట్ అంతా నీరు అందించడానికి టెండర్లు కలిపి పిలిపించి టెండర్లు కలిపి కన్ఫర్మ్ అయి వర్క్ ప్రారంభిస్తాను ముందు గవర్నమెంట్ మారింది. సరే, క్యాన్సిల్ చేయించారు. మళ్ళా వాళ్ళే టెండర్లు పిలిపించి చేయించవలసిన అవసరం ఉంది. అది కలిపి గాలి కొదిలిస్తారు. ఈ ప్రాంతాల మీద వాళ్ళకి అభిమానం లేదు, ఈ ప్రాంత ప్రజల మీద వాళ్ళకి దృష్టి లేదు. కేవలం ఎలాగ సంపాదించుకుంటాం, ఇసుకను ఎలాగ దోపిడీ చేస్తాం, ప్రభుత్వ స్థలాలు ఎలాగ దోసుకుంటాం, ఏ విధంగా డబ్బులు గడిస్తామనే ఏకైక ధ్యేయంతో ఇక్కడ ప్రజెంట్ శాసనసభ్యుడు, గతంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసి కలిపి సమస్యలన్నీ గాలి కొదిలిస్తాడు. అందువల్ల దయచేసి ఏదైతే ఈ నెల 13 జరిగే ఎన్నికల్లో నాకు రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మన సమస్యలు ఉన్నాయో నాకు ఇప్పటికే మన వాళ్ళ దృష్టిలో పెట్టారు. రామ్మోహన్ నాయుడు గారు కలిపి సోమవారం సాయంకాలం వస్తారు. 3 గంటలు 4 గంటల మధ్యన అతని దృష్టిలో కలిపి పెట్టి ఈ సమస్యలన్నీ పరిశీలిస్తాం మా ఇద్దరం కలిపి. దయచేసి పెద్ద మనసుతో మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని మీకు ప్రార్థిస్తూ, ఇవాళ వ్యాపారం పిన్నింటిపేట గ్రామస్తులకి, ఈ ప్రాంత వాళ్ళకి మరి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా గెలుపులో మీ పాత్ర ఉండాలి. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అన్ని సందర్భాల్లో మీ దగ్గరకు వచ్చి మీ కష్ట సుఖాలు తెలుసుకొని చాలా వరకు సమస్యలు పరిష్కరించాను. అయితే ఇంకొన్ని సమస్యలు ఆ రోజు మంజూరు చేసి పనులు జరగలేదు. అది నా మనసులో ఈవేళకి చేయలేకపోయినా అనే బాధ ఉంది. శాంక్షన్ అయితే ఇచ్చాను. వచ్చిన శాసనసభ్యుడు గాలి కుదిరిస్తాడు ఆ పనులు పూర్తి చేయకుండా. ఆ వేళ ఈ సెంటర్లో నీరు నిలబడిపోతుందనే ఉద్దేశంతో ఆ వేళ బాబు ఒక నిమిషం ఆగాలమ్మా, ఒక నిమిషం ఆగాలి మాట. సెంటర్లో మధ్యలో నీరు నిలబడిపోయి అస్తవ్యస్తంగా ఉందని 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి టెండర్లై అవి ఇంప్లిమెంట్ అయిన టైంలో ప్రభుత్వం మారిపోయింది. ఆ వర్క్లు ఎంతవరకు గాలి కుదిరిస్తారు, ఏదో తూతూ మంత్రంగా ఏదో ప్యాచ్ వర్క్ ఈ మధ్య చేసినట్టున్నారు. అలాగే మన ఈ ఊరు నుంచి జంక్షన్ ఆ ప్యాచ్.